Revanth Reddy రాకతో తెలంగాణలో కాంగ్రెస్ స్వరూపం పూర్తిగా మారిపోయింది. పార్టీ కాస్త పచ్చ కాంగ్రెస్గా మారిపోయింది. పీసీసీ అధ్యక్షుడు కాగానే తన ప్లాన్ను అమలు చేస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి పార్టీని నమ్ముకుని ఉన్న పాత నేతలను వెళ్లగొట్టి పచ్చ నేతలతో నింపేస్తున్నారు. కాంగ్రెస్ తప్ప మరో పార్టీ తెలియని పొన్నాల లక్ష్మయ్య పార్టీని వీడారు. తండ్రి హయాం నుంచి కాంగ్రెస్తోనే ఉంటున్న మర్రి శశిధర్ రెడ్డి కూడా బయటకు వెళ్లిపోయారు. తండ్రి వారసత్వాన్ని కొనసాగించేందుకు వచ్చిన పి విష్ణువర్ధన్ రెడ్డి కూడా కాంగ్రెస్కు రామ్ రామ్ చెప్పేశారు. కాంగ్రెస్తో ఏ సంబంధమూ లేని నేతలే ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నారు. రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, మైనంపల్లి హనుమంతరావు, సీతక్క వంటి వారు పార్టీలోకి వచ్చి పెత్తనం చలాయిస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తున్న విశ్లేషకులు కాంగ్రెస్ కాస్త పచ్చ కాంగ్రెస్గా మారిందనే అభిప్రాయానికి వచ్చారు. రేవంత్ కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు 30 మందికి పైగా అసలు సిసలైన కాంగ్రెస్ నేతలు పార్టీని వీడారు. వీరిలో పొన్నాల లక్ష్మయ్య, మర్రి శశిధర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, పాల్వాయి స్రవంతి, సంగిశెట్టి జగదీశ్వరరావు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, డీకే అరుణ, నందికంటి శ్రీధర్, కంటారెడ్డి తిరుపతి రెడ్డి వంటి సీనియర్ నేతలు ఉన్నారు. అదే సమయంలో 35 మందికి పైగా ఇతర పార్టీ నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వీరిలో సుమారు డజనుకు పైగా పాత టీడీపీ నేతలు ఉండడం గమనించాల్సిన విషయం.